హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. నావ సాగిపోతోంది, షిరిడి నావ సాగిపోతోంది, సాయి నావ సాగిపోతోంది, షిరిడి నావ సాగిపోతోంది. హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. సంసారమని సంద్రంలో, సంసారమనే సంద్రంలో కష్ట సుఖములనే అలలతో నావ సాగిపోతోంది, బ్రతుకు నావ సాగిపోతోంది. చుక్కాని అయిన సాయినాథ అండ మనకు ఉండగా, చుక్కాని అయిన సాయినాథ అండ మనకు ఉండగా, ఏ కష్టమైన నష్టమైన మనకు భయము లేదిక, మనకు భయము లేదిక. హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. భక్తి అనే పడవనెక్కి, భక్తి అనే పడవనెక్కి సాధననే తెడ్డు తోసి, భక్తి అనే పడవనెక్కి సాధననే తెడ్డు తోసి, రండి పోదాము సాయి సన్నిధికి, సాయి సన్నిధికి. చుక్కాని అయిన సాయినాథ అండ మనకు ఉండగా, చుక్కాని అయిన సాయినాథ అండ మనకు ఉండగా, ఏ కష్టమైన నష్టమైన మనకు భయము లేదిక, మనకు భయము లేదిక. హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. నీలి కండ్ల సాయి రూపు మది నిండా నిండింది, నీలి కండ్ల సాయి రూపు మది నిండా నిండింది. సాయి సాయి అనుచు మనసు రాగాలు పలికింది. సాయి సాయి అనుచు పడవ తెరచాపలేచింది. ఒడిదుడుకులు లేక నావ సాగిపోతోంది. హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. చల్లనైన సాయి చూపు శ్రీరామ రక్షగా, చల్లనైన సాయి చూపు శ్రీరామ రక్షగా, వెన్నెలటి సాయి నవ్వు దీపావళి పండగ, దీపావళి పండగ. వెండి కొండలాటి సామి వెన్నలాటి ఆ మనసు, వెండి కొండలాటి సామి వెన్నలాటి ఆ మనసు, ఎల్లవేళలా మాదే, ఎల్లవేళలా మాదే. వేయి జన్మాలకైనా మీ పాదాల చెంతనే, వేయి జన్మాలకైనా మీ పాదాల చెంతనే కొలువుండని సాయి, కొలువుండని సాయి, కొలువుండని సాయి, కొలువుండని సాయి, కొలువుండని సాయి. హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స. తప్పొచ్చింది.